హాయ్, నమస్తే, welcome to Bhanu vlogs. ఈరోజు ఎంతో రుచికరమైన కలగూర పప్పును ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఆకుకూరల పేర్లు కూడా తెలుసుకుందాం. అటిక మామిడి ఆకు, పొనగంటాకు, బచ్చలాకు, తోటకూర, గోంగూర, గంగవల్లి. ఇన్ని రకాలు అని కాకుండా ఏదైనా 2 are 3 కాంబినేషన్లో కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని అందులో నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఉంచుకుందాం. శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఆకుకూరను అందులో వేసుకొని 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 చిన్న టొమాటో ముక్కలు, ఒక స్పూన్ కారపొడి, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి తగినంత నీళ్లు పోసి 4 to 5 whistles పెట్టి ఉడికించుకుందాం. ఇలా ఉడికిన పప్పును పప్పు గుత్తి సాయంతో చక్కగా మెదుపుకుందాం. ఇలా చక్కగా మెదిపిన ఆకుకూర పప్పును పోపు పెట్టేసుకుందాం. 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, దంచిపెట్టుకున్న 4 రెబ్బల వెల్లుల్లి, చిటికెడు ఇంగువ వేసి కొంచెం వేగిన తర్వాత పప్పులోకి వేసేసుకుందాం. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని అందులో కలిపేసి 5 నుంచి 10 నిమిషాల వరకు దీన్ని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన కలగూర పప్పు ready. Thank you so much.